ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికలు సమీపించే కొద్దీ విపరీతమైన ప్రచారానికి తెరలేపుతారు. పాంప్లెట్ల, పత్రికల అడ్వర్టైజ్మెంట్ల, టీవీలల్లోన, ఇంటింటికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయడమా, నలుగురు జనముల దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయడమా, ఇదంతా అందరూ చేసే పనేగా. అండ్ ఇప్పుడు సోషల్ మీడియా ఫుల్ యాక్టివ్ అయ్యి ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంకా సోషల్ మీడియా తర్వాతలో మంచి ప్రచారం చేసుకోవడం కంటే కూడా దుష్ప్రచారం, వ్యతిరేకులకు సంబంధించి నెగటివ్ ప్రచారం చేయడానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. అండ్ మొన్నటికి మనం చూసాం, తెలంగాణ ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకుంటూ మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ముప్పై రెండు మెడికల్ కాలేజీలు కట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టింటే అధికారాన్ని నిలబెట్టుకునే వాళ్ళము అని. సరే, పూర్తిగా ఆ స్టేట్మెంటే కరెక్ట్ అని చెప్పలేకున్నా తమ ఓటమిని నిర్దేశించడంలో అది కూడా కీలక పాత్ర అని చెప్పి అంగీకరించాలి. కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలని, సో వీళ్ళ ఓటమి కూడా కారణాలు ఉండొచ్చు, బట్ ఇది కూడా ఒక కారణం కాదు అని కొట్టిపడేయలేం. కారణం ఏంటి? అక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యూహ బృందాలు వాళ్ళు నిత్యం బీఆర్ఎస్ మీద వ్యతిరేక ప్రచారం చేశారు, డిజిటల్ క్యాంపెయిన్ బ్రహ్మాండంగా చేశారు. అండ్ ఇప్పుడు తెలంగాణలోని పరిస్థితి ఎలా ఉంటే you just imagine, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ పొలిటికల్గా ప్రత్యర్థులు ఎలాంటి అస్త్రాలతో వస్తారో, ఎలాంటి ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తారో నేను మీరు చెప్పడం కాదు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే సంవత్సరం కింద నుంచి చెబుతున్నారు. సంవత్సరం కింద నుండి వస్తారు, దుష్ప్రచారం చేస్తారు, కూడగలుపుకొని వాళ్ళు ప్రచారం చేస్తారు, ఇంటింటికి పత్రికలు ఉచితంగా పంచుతారు, మొత్తం మీ మెదళ్లను నింపేస్తారు, అబద్ధపు ప్రచారం, విషపు ప్రచారం ఇది చేసుకుంటూ వస్తారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి, మంచి చేశానా లేదా అని. ఆ మాయగాళ్ళ మాటలు నమ్మకండి, ఆ దుష్ట సమూహం మాటలు నమ్మకండి, ఆ రాక్షస గుంపు మాటలు నమ్మకండి అని సంవత్సరం కింద నుండి ఆయన మాటలు చెబుతూనే ఉన్నారు. ఎన్నికలు వచ్చేసరికి ఏ స్థాయిలో ఏ స్థాయిలో వాళ్ళ ఏమంటారు వాళ్ళు చేసే నెగటివ్ ప్రచారం ఉందో మనం చూస్తున్నాం. అరణి పాసుగుల జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగటివ్ ప్రచారం చేయడంతో పాటు వాళ్ళు అధికారంలోకి రాబోతున్నారు అని చెప్పి పాజిటివ్ ప్రచారం చేయడం కోసం వాళ్ళు నియమించుకున్న టీమ్స్ కూడా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి అంటే, ఎంత ఎఫెక్టివ్గా ఒక ఒక యాభై ఊళ్ళు ఉన్నటువంటి ఒక ఊర్లో ఒక దగ్గర కూర్చొని ఏదో సర్ఫ్ ప్యాకెట్లు పట్టుకొని పోయి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వెళ్ళి అమ్మ అక్కడ ఇక్కడ ఎవరు వస్తారు, ఏ మొత్తం అంతా చంద్రబాబు వస్తాడు, జగన్ రాడని చెప్పి ఆ సర్ఫ్ ప్యాకెట్లు చేతిలో పట్టుకొని పోయి మాట్లాడుతున్నారు. ఎస్, ఎస్, ఈ స్థాయిలో పాజిటివ్ ప్రచారం చేసుకుంటున్నారు, నెగిటివ్ ప్రచారం ప్రతి ఒక్కరిని ప్రయోగిస్తున్నారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు చీమల దండను ప్రయోగించారు వీళ్ళు చిరుద్యోగులందరినీ. దీని వెనకల డెఫినెట్లీ మనం మాట్లాడుకున్నాం కదా, పొలిటికల్ మోటివేషన్ ఉంది వీళ్ళ వెనక. అండ్ వీళ్ళు ఇంతగానం నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉంటే, ఈ స్థాయిలో వీళ్ళు అటాక్ చేస్తూ ఉంటే, సంవత్సరం one and half year two two years క్రితమే వీటన్నింటినీ కూడా ముందే ఊహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీటిని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అండ్ తాను మరింతగా జనాల దగ్గరికి వెళ్ళి పాజిటివ్ ప్రచారం చేసుకోవడం కోసం ఎందుకు తను టీమ్స్ నియమించుకోలేదు అన్నది ఇప్పటికీ కూడా అంతుబట్టని ప్రశ్న. ఎందుకు కీలకమైన సమయంలో తన కీలకమైన డిజిటల్ క్యాంపెయినింగ్ అస్త్రాలను ఎందుకు పదును పెట్టలేదు, ఆ టీంలు ఎందుకైనా పెంచుకుంటలేరు అన్నది నిజంగా తెలియట్లేదు. మీకు నాకు కాదు, కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే తెలియట్లే. మనం చూసాంగా సాక్షి ఛానల్ కూర్చొని రవిచంద్రారెడ్డి గారు ఏమంటున్నారు, మరి మా దగ్గర ఏమి డబ్బులు లేవా, ఎందుకు పెట్టి పెట్టట్లేదు, ఎందుకు కనీసం ఖర్చు పెట్టుకోవట్లేదు, ఎందుకు తిప్పి కొట్టట్లే, ఆ నెగిటివ్ ప్రచారంలో మునిగిపోతున్నాం మేము అన్నారు. విపరీతంగా ముంచేస్తున్నారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే నియమించుకున్నటువంటి, ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి డిజిటల్ క్యాంపెయిన్ టీమ్స్ కావచ్చు, ఆ సోషల్ మీడియాలో వాళ్ళు రిక్రూట్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఒక డిఫరెంట్ ఐడియాస్తో డిఫరెంట్ ఆలోచనలతో మరి ఎందుకు ప్రచారం చేయట్లేదు, ఏం అర్థం కావట్లేదు. అరే ఉదాహరణకు మున్సిపల్ వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ చెత్త పెరగపోయి ప్రతి ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు. చెత్త పది రోజులు ఎతకపోతే ఏమంటారు, ఏందో సమ్మె అంట, జగన్ ఏం చేయలేదంటే, ఏం చేసాడేమో వచ్చిన దగ్గర నుంచి ఏ అందా అంత పనికిమాలనని ఎవడోడు అంటాడు, వ్యతిరేకించాడు, ఆ ఇంటోడు ఈ ఇంటోడు, మిగతా వాళ్ళు అదే నిజమేమో అనుకుంటారు. ఈ స్థాయిలో అంత నెగిటివ్ ప్రచారం వాళ్ళు చెత్త కుండి వరకు కానీ తీసుకెళ్ళి చేస్తూ ఉంటే వీళ్ళు మరి ఏమంటారు ఆ నెగిటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టుకోవడంలో పూర్తిగా ప్రస్తుతానికి చేతులు ఎత్తేసినట్లు వీళ్ళ టీమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ వీళ్ళ పాజిటివ్ ప్రచారాన్ని చేసుకోవడంలో కూడా ఎవరున్నారు, ఎవరు చేస్తున్నారు, నాకైతే ఎక్కడ కనిపించట్లే. జగన్మోహన్ గారు బహిరంగ సభ వేదికల మీద నుండి బ్రహ్మాండంగా ప్రసంగిస్తూ ఉన్నారు, చేసింది చెబుతున్నారు, వాళ్ళు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారో అది చెబుతున్నారు. మిగతా వాళ్ళు ఏడ చెబుతున్నారు, ఏదో సోషల్ మీడియాలో ఒక రెండు పోస్టులు పెట్టడం తప్ప మిగతా ఎక్కడ కనిపించట్లే. మరి అధికారంలో ఉన్న ఒక పార్టీ మరి ఆ మాత్రం ఎందుకు బలోపేతం కావట్లేదు? కీలకమైన ఎన్నికల సమయంలో కీలకమైన సోషల్ మీడియా విభాగాలను ఎందుకు వీళ్ళు మళ్ళీ యాక్టివ్ చేసుకుంటలేరు? అసలు ప్రత్యర్థులతో ఆడ పోటీ పడే పరిస్థితి లేదు వీళ్ళు ఇప్పుడు. ఆ స్థాయిలో ఇటు తెలుగుదేశం జనసేన కోసం ఆ బృందాలు పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళన్నింటికీ అటు విపక్ష కూటమి అన్నింటికీ సిద్ధపడే ముందుకెళ్తూ ఉన్నారు. కానీ వీళ్ళు అసలు అంగన్వాడీలు ఎందుకు ఇంత సమ్మె చేస్తున్నారో, ఎందుకు ఆందోళన చేస్తున్నారో, వాళ్ళ వెనక ఏముందో జనానికి ఏమైనా చెప్పగలిగారా? ఎవరు ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉంటే నాకు ఒకసారి చూపెట్టండి. మున్సిపల్ కార్మికులు ఎందుకు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళ వల్ల వస్తున్న సమస్యలు ఏంటి ఎవరైనా చెప్పారా? ఏదో ఒకసారి చెప్పండి, ఎవరైనా ఉంటే చెప్పండి, ఎక్కడైనా ఉందా? కానీ వీళ్ళ సమ్మె ఫలితం ప్రభావం ఎట్లుందో కుప్పలు కుప్పలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇంత దారుణంగా ఉంది.
మరి నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకోవాల్సింది ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులతో పాటు చుట్టూ ఉన్న టీంలుగానే మార్చుకుంటే బెటర్ ఏమో, వాటికైనా ప్రక్షాళన చేసుకుంటే. నేను కాదు, సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ఆ కార్యకర్తలు చెబుతున్నమాట. ఎంపీలు ఎమ్మెల్యేలను ఎటు ప్రక్షా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు, సంతోషం. ఈ చుట్టూ ఉన్న వీళ్ళనగానే ప్రక్షాళన చేయండి, సగం రీఫ్రెష్ అవుతుంది అని. కొన్నిసార్లు అందులో వాస్తవం ఉందనిపిస్తుంది కూడా, వాస్తవం ఉందనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి చెబుతున్నారు కదా ముంచేస్తారు అబద్ధ ప్రచారంలో అని. మరి ముంచుతున్నప్పుడు మనం ఏమంటారు, మునిగిపోతాం అని తెలిసినప్పుడు ఏదో ఒక టైర్ చుట్టుకోవాలి. ఇక మునిగిపోతాం అని తెలిసినప్పుడు ఒక టైర్ చుట్టుకోవాల్సింది, ఒక దారం చుట్టుకుంటే ఎట్లయితుంది, ఎట్లా అవుతుంది? సరే, ఉన్న ఒక సొంత ఛానల్ ఏముంటాయి నాకు తెలిసి, ఇంకా నాకు అవి ఎప్పుడైనా మనం చూసిన ఏదో ప్రవచనాలు చెప్తున్నట్లే అనిపిస్తుంటుంది, ప్రవచనాలు చెప్తున్నట్లే అనిపిస్తుంటుంది. ఇంకా అంతే. ఇటువైపు వాళ్ళకు అసలు డిజిటల్ కెమెరా మూల మూలకు పోయి ఏమంటారు రిక్రూట్ చేసిన టీమ్స్ పనిచేస్తున్నాయి. సరుకు ప్యాకెట్లు అమ్ముతున్నారండి, ఏం చేయాలి, సరుకు ప్యాకెట్లు పట్టుకోబోతున్నారు వాళ్ళు పోయి ఆ స్థాయిలో. ఇంకో రెండు నెలలు ఇంకా దారుణమైన వివిధ రూపాల్లో వివిధ మా వివిధ రకాల మాస్కులు తగిలించుకొని జగన్మోహన్ గారి సర్కార్ మీద తీవ్ర స్థాయిలో దిమ్మ దుమ్మెత్తి పోయబోతున్నారు, తీవ్ర స్థాయిలో నెగటివ్ ప్రచారం చేయబోతున్నారు. ఎంతవరకు తిప్పి కొట్టగలుగుతారు అన్న దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫలితాలు కూడా ఆధారపడి ఉంటాయి. ఎంత పాజిటివ్ ఉండొచ్చు, లేకుంటే ఎంతమందిని మార్చచ్చు, ఏదైనా కావచ్చు. ఒక ఒకవైపు ఇటు ఏమంటారు, ఇంకొకరు వచ్చారు కాంగ్రెస్ పార్టీలో, ఎంతో ఎంతో ఇబ్బందేగా జగన్ గారికి. ఇప్పుడు ముఖాముఖి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ నెగటివ్ క్యాంపెయిన్ ఎంత ప్రభావం చూపుతుంది?